ఆ మర్మాలు ఇంకా చెప్పాలంటే మనం చదువుకున్న గూఢ గ్రంథ వాక్యములు అనేటువంటి విషయాన్ని వారికి మాత్రమే ఆయన తెలియజేస్తాడట. ఓకే, ఈ రోజు నేను నేరుగా వెళ్ళిపోతాను. ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి కొన్ని విషయాలు ఆ నేర్పించాలని నేనైతే అనుకుంటున్నాను. అంటే ఏదో కొత్త విషయాలు గొప్ప విషయాలు చెప్పాలనేటువంటి విషయం కాదు, కానీ నేను పరిశీలించినటువంటి విషయాన్ని మీకు తెలియపరచాలనేటువంటి ఉద్దేశమే నాది. ఓకేనా? నేను నేర్చుకుని పరిశీలించినటువంటి విషయాన్ని చెప్తాను. మీరు ఆల్రెడీ దాని గురించి తెలుసుకుంటే ఓకే, దాన్ని కాస్త మరలా ఒకసారి జ్ఞాపకం చేసినట్లు ఉంటది. లేకపోతే కొత్త విషయం అయితే నేర్చుకోండి, దానిని ఆ కాస్త చేయాల్సినటువంటి విషయం ఏంటంటే మీ మదిలో పెట్టుకోండి. ఆచరించడానికి సత్య సంబంధం అయితే కనుక ఆచరించడానికి మాత్రం నూటికి నూరు శాతం ప్రయత్నం చేయండి. ఓకే, ఆ నేను నేరుగా వెళ్ళిపోతాను దేవుని యొక్క వాక్యంలోనికి. కొన్ని సందర్భాలు మీకు తెలియజేస్తాను. ఈరోజు మనమంతా కూడా దేవుని యొక్క వాక్యం అనేది సత్య సంబంధమైనటువంటిది. ప్రతిది కూడా సత్యము అనేది మనుషులలో ప్రతి ఒక్కరు కూడా అందరికీ గ్రహింపు ఉంటుందా? దేవుని యొక్క వాక్యము ఏదైతే ఉందో, లేదా దేవుని వాక్యములో ఉన్నటువంటి సారము ఏదైతే ఉందో అందరికీ గ్రహింపు ఉంటుందా? నేనేమంటే నేనైతే ఏమంటానంటే అందరికీ గ్రహింపు ఉండదు, అందరికీ గ్రహింపు ఉండదు. మొదటి పాయింట్. అది క్రైస్తవేతరులో ఉన్నారనుకుంటే, ఆ కోవ ఉన్నారనుకుంటే పెద్ద ప్రాబ్లమే లేదు. కానీ క్రైస్తవులలో కూడా ఇలాంటి కోవకు చెందిన వారు ఉన్నారన్న సంగతి ఇప్పటికే అందరికీ తెలిసినటువంటి విషయమే. అది అందరికీ గ్రహింపు ఉండదు. సర్వసత్యం అన్నది అందరికీ గ్రహింపు ఉండదు. ఆ గ్రహింపు కావాలంటే మనం చేయాల్సినటువంటి పని ఒకటి ఉంటుంది. అది ఏం పనో, అది ఎలా ఉంటుందో, దేవుడు ఆ విషయాన్ని తను రాసినటువంటి గ్రంథంలో ఏ విధంగా పొందుపరిచి ఉంచారో అనేటువంటి విషయాన్ని ఒక సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని చదువుకుంటూ పరిశీలించుకుంటూ నాకున్నటువంటి సమయాన్ని నేను ముగిస్తాను. ఎన్ని సందర్భాలు వస్తే, ఎంత టైం వస్తే నాకు ఇచ్చిన టైంలో అని చెప్పేసి నేను ముగించేస్తాను. అపోస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నుంచి చదువుతాము.
ప్రభుదూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును
ప్రభువు దూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి కలిసికొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
పొమ్మని ఫిలిప్పుతో చెప్పగా, అతడు లేచి వెళ్ళెను. అప్పుడు
ఇరవై ఏడవ వచనం. అప్పుడు ఐథియోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐథియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను.
ఐథియోపియుల కందాకే
ఈ సందర్భం చదవని వారు అంటూ ఎవరో ఉండరు, పరిశీలించేటువంటి ప్రతి ఒక్కరు కూడా.
ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటనేది ఈ సందర్భం అనేది ఈజీగా మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే, డిస్కస్ చేసుకుంటున్నామంటే ఫిలిప్పు గారి గురించి, అలాగనే ఐథియోపియలైనటువంటి మంత్రి అయిన, ఐథియోపియాలో ధనాగారం అంతటి కింద ఉన్నటువంటి రానిటువంటి ధనాగారానికి మంత్రి అయినటువంటి ఒక నపుంసకుడు, వారిద్దరి మధ్య జరిగినటువంటి ఒక సందర్భాన్ని గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. అక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, యెరూషలేములో మరి ఉన్నటువంటి దేవాలయంలోనికి ఆరాధించడానికి ఎక్కడి నుంచి వచ్చాడంటే ఐథియోపియా నుంచి రావటం జరిగింది. ఎవరై అంటే నపుంసకుడు. నపుంసకుడు ఆరాధించడానికి యెరూషలేముకు వచ్చాడు. అయితే తను ఆరాధించేసి కార్యక్రమం ముగించుకొని తిరిగి వెళ్ళిపోతున్న సమయంలో ఒక విషయం అక్కడ మరి రాయడం జరిగింది. ఏం జరిగింది అంటే, తన రథం ఎక్కి కూర్చుండి వెళ్ళుచూ ఉండగా, ప్రయాణమై ఉండగా ఏం చేస్తున్నాడంటే యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడంట. ఏం చేస్తున్నారు? యెషయా గ్రంథాన్ని చదువుతున్నారు. యెషయా గ్రంథం చదువుతూ ఉండగా ఏం జరిగింది అంటే, అప్పుడు వెంటనే మరొక చోట ఒక భక్తుని దగ్గరికి ఆత్మ, మొదట దూత తన దగ్గరకు వచ్చి పలానా చోటుకు వెళ్ళు, అక్కడ ఒక అతన్ని కలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది, అక్కడ ఉండేటువంటి మాట కూడా తెలియపరచడం జరుగుతుంది. అతను ఎవరంటే ఫిలిప్పు గారు. అయితే మరి ఈ రెండు సందర్భాలకు ముందు ఏం జరుగుతుంది అంటే, మనం ఆలోచన చేస్తే ఇక్కడ ఈ యొక్క నపుంసకుడు రథం మీద కూర్చొని చదువుతున్నటువంటి యెషయా గ్రంథాన్ని ఏం చదువుతున్నాడు అనేటువంటి విషయం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఏం చదువుతున్నారు యెషయా గ్రంథంలో? యాభై మూడో అధ్యాయము ఆ, చెప్పండి, ఏడవ వచనం. యాభై మూడో అధ్యాయం ఏడవ వచనాన్ని ఆయన చదువుతూ ఉన్నాడు. అది ఒకసారి మనం చదువుదాం. ఇక్కడ
అతడు దౌర్జన్యము నొందెను.
ఇక్కడ రాయబడింది, మనం చదువుదాం ఒకసారి. అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండు నుంచి చదువుదాం. అతడు లేఖనమందు చదువుతున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలే వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల ఎలాగో మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను ఆ అని ముప్పై మూడవ వచనం. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను, ఆయన సంతానము ఎవరు విచ- వివరింతురు, ఆయన జీవము భూమి మీద నుండి తీసి వేయ వేయబడినది అనేటువంటి విషయం ఇది చదువుతూ ఉన్నాడు. ఇక్కడ రాయబడిన విషయం కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా ఆలోచించాలి. ఆయన రథము ఎక్కిన దగ్గర నుండి ఆయన చదువుతూ ఉన్నటువంటి విషయం ఇక్కడ ప్రస్తావించబడింది. బాగా గుర్తుపెట్టుకోండి.
మనం చదివినటువంటి భాగాన్ని చదువుతున్నాడు. రథము ఎక్కి ఆయన చదువుతూ ప్రారంభించిన నాటి నుండి ఎప్పుడైతే ఫిలిప్పు గారు తను కలుసుకున్నాడో కలుసుకున్నటువంటి ప్రదేశం వరకు కూడా ఇదే చదువుతూ ఉంటుంటాడు. బహుశా ఈ వచ్చిన భాగమే. ఎందుకు ఈ భాగమే చదువుతున్నాడు అన్న ప్రశ్న మనకు రావాలి. ఎందుకు చదువుతున్నారట అనగా, సుమారుగా యెరూషలేము నుండి తన రథం ఎక్కినటువంటి ప్రాంతము నుండి గాజాకు పోవు ప్రాంతము అంటే మార్గములో ఒక అరణ్యం ఉంది. ఆ అరణ్యంలో కలుసుకోమని ఫిలిప్పు గారికి ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. మరి ఫిలిప్పు గారు వెంటనే తను తనను అనుసరించి వెళ్ళి తన రథం పక్క నుంచి వెళ్తూ ఉండగా వెంటనే ఏమనంటే, నువ్వు చదువుచూ ఉన్నది గ్రహించుచున్నావా అనేటువంటి మాట అడిగారు. అక్కడ అక్కడ విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఏంటంటే అక్కడ విషయం ఒకటి మనం గమనించాల్సింది, ఆయన చదివే విధానం ఎలా ఉంది అంటే ఎలా ఉందో తెలుసా? ఫిలిప్పు గారికి ఎలా తెలుసు? ఆయన చదువుతున్నటువంటి భాగాన్ని గుర్తు చేసి నువ్వు చదువుతున్నది గ్రహించుతున్నావా అనేటువంటి మాట తనకి ఎలా తెలుసు? ఆత్మ ద్వారా తెలిసింది. ఓకేనా? అంతే కదండి. కానీ అక్కడ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించి చదివితే ఒక మాట రాయబడింది, చదువుదాం ఒకసారి. అపోస్తల కార్యములు ముప్పై వచనం, ఎనిమిదవ అధ్యాయము ముప్పై వచనం జాగ్రత్తగా పరిశీలించండి ఒకసారి.
ఫిలిప్పు దగ్గరకు
నేను ఎందుకు ఈ పాయింట్ క్రాస్ చేస్తున్నానో మనకు అర్థంగా అర్థం కావాలి. ఆ ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండగా విని, ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచూ ఉండగా ఏం చేశాడు అతను?
ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకుని అతడు విని
ఎవరు విన్నది? ఇప్పుడు ఆత్మచేత గ్రహించాడా లేకపోతే ఇంకా వేరే విధంగా ఏమైనా తెలిసిందా? అంటే ఇప్పుడు నపుంసకుడు ఎలా చదువుతున్నాడు? చదివే విధానం పాయింట్ క్యాష్ చేయాలన్నమాట ఇక్కడ. అక్కడ నేను చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, ఆ రథం మీద కూర్చున్నటువంటి ఆ నపుంసకుడు యెషయా గ్రంథాన్ని ఏం చదువుతున్నాడంటే స్టార్టింగ్ నుంచి ఫిలిప్పు గారు కలుసుకునేంత వరకు కూడా ఈ వచ్చిన భాగమే చదువుతూ ఉండుంటాడు, రిపీట్ చేస్తూ ఉన్నాడు. చదువుతున్నాడు, అర్థం కాలా, మళ్ళీ చదువుతున్నాడు, అర్థం కాలా, మళ్ళా చదువుతున్నాడు. దాని కింద చదివితే మనకు అర్థం అవుతూ ఉంటుంది. ఏంటంటే వెంటనే ఫిలిప్పు గారు వచ్చి ఏమంటే, నువ్వు చదువుతున్నది గ్రహించుచున్నావా అని అనగానే వెంటనే ఆయన ఏమన్నాడు? ఎవడైనాను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపు కలదు. అంటే ఒకటి ఏదైనా సరే గ్రహించాలి అంటే విషయము ఎవరో ఒకరు త్రోవ చూపించాలన్నమాట. పలానా వాళ్ళు నాకు త్రోవ చూపించలేదు కాబట్టి నాకు గ్రహించలేదు అనడానికి అవకాశం లేదనమాట. అక్కడ ఎవరో ఒకరు త్రోవ చూపించాలి, దానికి అర్థం చెప్పాలన్నమాట. అంటే ఆయనకి ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఫిలిప్పు గారు ఆ అడుగుతున్న సమయానికి ఈయన చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, ఆ యెషయా గ్రంథాన్ని పదే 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 చదువుతున్నారన్నమాట. సుమారుగా ఆ ఆయన బయలుదేరినటువంటి అరణ్యం సమీపంగా సుమారుగా యెరూషలేము ప్రాంతానికి సుమారుగా ఒక గంట ప్రాంతం సమయం పట్టిందేమో ఒకవేళ బహుశా. ఆ గంట సేపు కూడా ఇదే చదువుతున్నాడేమో. వెంటనే ఇదే విషయాన్ని చదువుతున్నాడు అంటే వెంటనే చదువుతున్నటువంటి విషయాన్ని ఎవరు చూస్తారో తెలుసా? ఎవరు చూస్తుంటారండి? ఒకసారి చూద్దాం, బైబిల్ గ్రంథం చూద్దాము. కీర్తనల గ్రంథము పద్నాలుగవ కీర్తన రెండవ చరణం. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని
కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను.
ఎక్కడి నుంచి చూస్తున్నారట?
ఆకాశం
ఎవరిని చూస్తున్నారట?
నరులను.
నరులను. ఆకాశములో ఉన్నటువంటి దేవుడట నరులను ఎలా చూస్తున్నారట? పరిశీలించి చూస్తున్న వారిలో అనగా నరులలో ఎవరు ఉండాలి? ఇక్కడ నపంసకుడు కూడా ఉండి తీరాలి. అంటే నపంసకుడు ఆ ప్రాంతంలో ఆ రథం మీద చదువుతున్న విషయం ఎలా చదువుతున్నాడు అనేటువంటి విషయం మనకు అర్థమవుతుందంటే ఆ విషయం చాలా శ్రద్ధగా చదువుతున్నాడు అనమాట. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, అర్థం చేసుకోవడానికి శ్రద్ధగా చదువుతున్నాడు, అర్థం కావట్లేదు, మళ్ళా అర్థం కాకపోయినా మళ్ళా చదువుతున్నాడు, అర్థం కాల మరలా చదువుతున్నాడు. ఆ పొజిషన్ లో మనం ఉంటే ఏం చేస్తాం? చాలా ఈజీ. మనకి మనం చదువుతున్న బైబిల్ రోజువారీ మనం అందరం కూడా ధ్యానం చేస్తాం కదా, చదువుతాం కదా, ముందు పరిశీలిస్తాం కదా. మనకు చదివినంత వరకు అక్కడ ఏదైనా సరే అర్థం కాలేదని ఏం చేస్తాం? ఏం చేస్తాం? వెంటనే పేజీ తిప్పామండి, తిప్పేస్తాం, లేదంటే ఎదురు వచ్చిందానికి మూసేస్తాం. అవునంటారా కాదంటారా? బాగా విషయాన్ని గమనించండి. అర్థం కాకపోతే వెంటనే మనం మూసేస్తాము. ఇందుని బట్టి మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, దేవుని యొక్క వాక్యం మనకు అర్థం కావాలని ఎవరైతే ఆసక్తి కలిగి, ఆసక్తి కూడా జ్ఞానానుసారమైనటువంటి ఆసక్తి కలిగి ఆ భాగంలో ఉన్నటువంటి భావం, తాత్పర్యం లేదా సత్యము అర్థం కావాలని పట్టుపట్టి కూర్చుంటే గనక పరలోకమందున్న దేవుడు చూసి పరిశీలిస్తున్నటువంటి తన కను దృష్టికి కనిపించినటువంటి ఈ నపంసకునికి ఏం చేశారో తెలుసా? ఆ నపంసకుని పిలిచి పలానా చోట దేవుని సేవకులు ఉన్నారు లేదా పిలుపు గారు ఉన్నారు, అక్కడ రథము తిప్పి వెళ్ళి అక్కడ వెళ్ళి చదివి వినిపించుకుంటే అర్థం తెలుసుకో అనేటువంటి మాట ప్రయోగించారా? అనలేదు కదా. ఏం చేశారు అక్కడ సందర్భంలో? స్వయంగా ఆత్మచేత దేవుని సేవకున్నే దేవుని సేవకున్నే తన వద్దకు నడిపించేటువంటి శ్రద్ధ కలిగి ఉన్నాడన్న సంగతి ఇక్కడ ఆ నపుంసకుని విషయం మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ నపుంసముల గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి భావం ఏంటంటే, మనము చదువుతున్నటువంటి భాగం ఏదైతే ఉందో ఎలా చదువుతున్నాము అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి మొదట. ఆ చదివే విధానం గనక మనము నపుంసకునికి లాగా చదివితే గనక జరిగేటువంటి విషయం ఏంటంటే, దేవుడే స్వయంగా ఏం చేస్తారంటే తన దగ్గరికి తన సేవకులు నడిపిస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనపడుతుంది. సేమ్ ఇదే సందర్భంలో మనకు అర్థం కావాలి మరొక సన్నివేశంలో ఏం కనపడుతుందంటే, ఒక భక్తిపరుడు ఒక అతను ఉన్నారు. అతను కూడా సేమ్ ఇదే, దేవుడు అంటే చాలా ఇష్టం, శ్రద్ధ కలిగి ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేసేటువంటి వ్యక్తి అతను. అయితే తనకున్నటువంటి విశ్వాసం కానీ తనకున్నటువంటి భక్తి కానీ పూర్ణమైనటువంటి భక్తి కాదు దానికి. కానీ ఆ పూర్ణం కాని భక్తిని పరిశీలించినటువంటి దేవుడు ఏం చేశారంటే పూర్ణపరచడం కోసం తనని వేరే చోటకు వెళ్ళి అక్కడ వెళ్ళి నేర్చుకోమని చెప్పారంటారా? అతను ఎవరి పాటికి మీకు అర్థమైపోయింది నేను చెప్తున్నటువంటి మాటలు బట్టి. అతన్ని వేరే చోటకు వెళ్ళి పలానా చోట దేవుని సేవకులు ఉన్నారు, అక్కడ వెళ్ళి నేర్చుకోవాలన్న మాట అన్నారా? ఏమన్నారు అక్కడ? పలానా చోట వ్యక్తి ఉన్నారు, సేవకుడు ఉన్నారు, అతన్ని పిలిపించుకో, అతన్ని పిలిపించుకో అనేటువంటి మాట అన్నారు. అతను కూడా రావడం జరిగింది ఇక్కడికి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకున్నటువంటి శ్రద్ధ, భయము, భక్తి లేదా మనకున్నటువంటి ఇంట్రెస్ట్, ఇంకా చెప్పాలంటే ఏదైతే ఉందో వాక్యం పట్ల శ్రద్ధ ఉంటే గనక దేవుడే మన దగ్గరికి ఏం పంపిస్తున్నారు అంటే దాని గురించినటువంటి భావం తెలియపరచడానికి తన సేవకుల్నే తన దగ్గరే పంపిస్తున్న విషయం మనకు అర్థమవుతుంది ఈ సందర్భంలో. ఈ విషయం అందరు కూడా అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఓకేనా? అర్థమవుతుందా? దేవుని యొక్క మరి నిజంగా వాక్యం అనేది ఎంత శ్రద్ధ కలిగి వెతికేవారు, పరిశీలించేవారు, అర్థం కాకపోయినా మరలా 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 చదివేవారు ఎంతమంది ఉన్నారో ఒకసారి ఆలోచించాలి మనం. ఈ విధమైనటువంటి ఏర్పాటు లేకపోవడం వలన జరిగేటువంటి విషయం ఏంటంటే, దేవుని మనకి ఇవ్వాల్సినటువంటి అనుగ్రహించాల్సినటువంటి జ్ఞానము లేదా సత్యము అనేది ఏదైపోతుందంటే, ఇంకా మనం మాట్లాడుకున్న సర్వసత్యము అనేది ఏదైతే ఉందో ఏమైపోతుంది తెలుసా? గ్రహింపలేకపోతున్నాము. తెలిసిందా? గ్రహింపలేకపోతున్నా. అంటే యెషయా గారు మాట్లాడుతూ ఒక సందర్భాన్ని గురించి మాట్లాడారు. ఆ మాట కూడా ఒకసారి చూద్దాము. యెషయా గ్రంథము నలభై రెండో అధ్యాయము నలభై రెండో అధ్యాయము ఇరవై వచనము. నీవు అనేక సంగతులను చూచుచున్నావు గాని, నీవు అనేక సంగతులను చూచుచున్నావు గాని ఏమి లేదట, గ్రహింపలేదట.
అనేక సంగతులను చూచుచున్నావు, గ్రహింపకున్నావు.
నీవు అనేక సంగతులు చూచుచున్నావు, గ్రహింపు లేదంటే గ్రహింపు లేకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అనమాట? గ్రహింపు లేకపోవడానికి గల కారణం ఏమై ఉంటది? మనం చదివే విధానంలో మనం చాలా వరకు ఏం చేస్తామంటే బైబిల్ చదివి గ్రహించాలని ఎదురు చూస్తూ ఉంటాం. చదివినా మాకు అర్థం కావట్లేదంటే గ్రహింపు లేదు అనేటువంటి ఒకవేళ అభిప్రాయం ఉంటే గనక మనం చదివే విధానంలో ఏం జరుగుతుందంటే ఒక లోపం అనేది జరుగుతూ ఉంటుంది. శ్రద్ధ లోపం అనేది ఒకటి వహిస్తూ ఉంటుంది. మనం చదువుకునే విధానంలో కూడా ఎలా ఉంటుందంటే, ఆ నపుంసకుని పోల్చుకుంటే కనుక మనకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన రథం మీద విడుతూ ప్రయాణం చేస్తూ ఉంటూ కూడా చదివిన విధానం ఒకటి మనం గమనించాలి. మనం ఉదాహరణకి మేము అక్కడి నుంచి కైకలూరు విజయవాడ ఏరియా నుంచి మరి ట్రైన్ లో వచ్చినప్పుడు మేము కూడా ఎవరు బైబిల్ తీయలే, వాస్తవానికి బైబిల్ తీసి చదవాల. ఆ ప్రయాణంలో ట్రైన్ లో కూర్చున్నప్పుడు అక్కడ వస్తున్నటువంటి చెట్లు, లోయ, కొండలు, ఆ పొలాలు ఇవన్నీ చూసుకుంటానే వచ్చాం. ప్లేస్ ఉంటుందా లేదా అని చూసుకుంటా, మాకు ఎంత దూరం ఇంక ఉంది, ఇంకెంత దూరం ఉంది, ఎప్పుడు దిగుతాము, భోజనం తగిన భోజనం చేసే లేదా, ఇవన్నీ ఏర్పాట్లో ఉన్నా కానీ వాస్తవానికి నిజంగా ఎవరు కూడా మా బ్యాచ్ లో బైబిల్ ఓపెన్ చేసి చదివినటువంటి సందర్భాలు ఏమి కనపడాల. అంటే మేము అలాగే ఉన్నాము, మీరు మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే తెలీదు. కానీ నపుంసకుడు మాత్రం ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రయాణంలో ఉండగా ఏం చేస్తున్నాడట?
ఏం చేస్తున్నాడంట? యెషయా గ్రంథం తీసి చదువుతూ ఉన్నాడంట. అది అర్థం కావట్లేదు కాబట్టి సర్లే మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ చదువుకుందాం అని మూసి పెట్టలేదట. అర్థం కాకపోయినా చదువుతూనే ఉన్నాడు. అతన్ని ఉన్నటువంటి ఆసక్తిని పరలోకమందున్న దేవుడు చూసట. మరి ఇప్పుడు వరకు మనం చూస్తే మనం చదువుకున్న చదువుతున్నటువంటి విషయం ఎలా చదువుతున్నామో, ఏదైనా సరే బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడు అందులో సారా మనకు అర్థం కావాలని చదువుతున్నామా, లేదో మొక్కుబడిగా మనం ఈ టైం కేటాయించుకున్నాం కాబట్టి దేవునికి ఇవ్వాల్సినటువంటి టైంలో వాక్యం చదివి ముగించేసుకుంటున్నాం అనేటువంటి విషయం కూడా అర్థం చేసుకుంటే ఇక్కడ చాలా మెరుగైనటువంటి విషయాలు నేర్చుకున్నాం అనేటువంటి అభిప్రాయం మనలోకి రావాలి. ఇక్కడ ఇప్పుడు వరకు నేర్చుకుంటే ఒకవేళ తెలిసినట్లయితే దేవుని నామానికి మహిమ కలుగును గాక యేసుక్రీస్తు వారి ద్వారా. ఒకవేళ అలా లేకపోతే నేర్చుకోవడానికి ప్రయత్నించేద్దాం. ఇంకా దాని కింద మనం చదువుకుంటూ వెళ్తే వాళ్ళ సందర్భంలో జరిగినటువంటి విషయం ఏంటంటే, ఆ నపుంసకుడు ఉన్నటువంటి మళ్ళీ ఆ ఇంకా కొన్ని క్వాలిటీస్ ఏంటంటే, ఆ నపుంసకుడు ఫిలిప్పు గారిని ఏమన్నాడంటే అతన్ని బ్రతిమిలాడి రథం ఎక్కించుకున్నట్టు కనబడుతుంది. చాలా గౌరవించి తన రథం ఎక్కించుకొని మాట్లాడి తను చదివినటువంటి విషయాన్ని తను తెలియ అడుగుతున్నాడు. తను అడుగునప్పుడు వెంటనే ఫిలిప్పు గారు ఏం చెప్పాడంటే, ఆ లేఖనాన్ని అనుసరించి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి విషయమైన సువార్తను ప్రకటన చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అక్కడ అర్థమవుతుందండి. ఆ సువార్త చదివిన తర్వాత, ఆ సువార్త ప్రకటన చేసిన తర్వాత వెంటనే ఆయన ఏమన్నాడంటే, ఫిలిప్పు గారు పూర్ణంగా నీవు విశ్వసించుతున్నావా అన్న మాట అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా కింద, ఆ యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను అనేటువంటి మాట రాయబడింది.
యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఉన్నానని ఉత్తరమిచ్చెను.
అంటే ఇక్కడ కూడా ఒక పాయింట్ మనం జస్ట్ అర్థం చేసుకుంటే, మనకున్నటువంటి విశ్వాసం ఇక్కడ ఉన్న మాక్సిమం అందరూ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎవరు ఎవరైనా కానీ సర్వోన్నతుని దేవుని కుమారుడు అనేటువంటి విషయాన్ని అందరూ చెప్పగలరు. ఓకేనా? కానీ మిగిలిన వారు ఎందుకు అర్థం చేసుకోవటం లేదు, వాళ్ళకి అర్థం కావట్లేదు అనేటువంటి మాట ఇక్కడ ఒకసారి మనం ఆగి పరిశీలించినట్లయితే ఏం కనబడుతుందంటే పూర్ణమైనటువంటి విశ్వాసం లేదనమాట వాళ్ళకి. మరొకటి, రెండోది, వారి వారి దేని ద్వారా దేవునిని ఆధారం చేసుకుంటున్నారు, వారు దేని ద్వారా వాక్యాన్ని వల్లిస్తున్నారు ఏంటి అంటే, వారికి ఉన్నటువంటి లేకపోతే ఈ సమాజానికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే శ్రద్ధ భయభక్తులు అనేవి ఏవైతే ఉన్నావో అవి లోపించినవన్న సంగతి కూడా మనకు అర్థమవుతుంది. అర్థమవుతుందండి. ఇవి లోపించడం వలనే జరిగేటువంటి విషయం ఏంటంటే వారికి సర్వసత్యం అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు, అర్థం కాకుండా పోయిందన్న సంగతి కూడా మనకు అర్థమవుతుంది. లేదండి మేము బైబిల్ బాగా చదువుతాం, మాకు అర్థమవుతుంది, అర్థం చేసుకునే జ్ఞానము గుణం ఉందని ఒకవేళ మనమైనా అనుకుంటే కనుక, మేము అక్షరాలు మాకు బాగా తెలుసు, చదువుకున్నాము, ఏదైనా సరే సాధిస్తాం అనుకుంటే కనుక, ఎవరు మరితే వాళ్ళకి దేవుని జ్ఞానము, దేవుని యొక్క విషయాలు అనుగ్రహించడం అనేది లేదా పొందుకోవడం అనేది అంత ఈజీ కాదు. అందుకే బైబిల్ గ్రంథంలో ఒక సందర్భాన్ని, ఇదే యెషయా గ్రంథంలో ఒక సందర్భాన్ని ఎత్తి చూపుతూ ఏమంటున్నారో ఆ విషయం కూడా మనం చదువుకుందాము సమయాన్ని బట్టి. ఒకసారి ఇరవై తొమ్మిదవ యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఒకసారి దీనిని అంతటి గురించిన ప్రకటన గూఢమైన గ్రంథవాక్యం వలె ఉన్నది. దీనిని అంతటి గురించినటువంటి ప్రకటనట ఎలా ఉందట? చాలా గూఢమైనటువంటి గ్రంథవాక్యం వలె ఉన్నదట. అయితే వెంటనే ఏం జరిగింది అంటే, ఒకటట
దీన్ని చదువుమని
ఆ గూఢ గ్రంథ వాక్యం వలె ఉన్న దానిని తీసుకుని వెళ్ళి ఏం చేశాడంటే, నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి అక్షరములు తెలిసిన వానికి ఈ యొక్క గ్రంథాన్ని అప్పగించాడంటండి.
అక్షరములు తెలిసిన వారికి
అక్షరాలు తెలిసిన వారికి ఈ గూఢమైనటువంటి గ్రంథంగా ఉన్నటువంటి వాక్యాన్ని ఇస్తేనట ఏం చేశాడంటే అతను ఏం చేస్తాడండి? ఏం చేయడానికి అవకాశం ఉంది ఈ సందర్భంలో? వెంటనే చదివి, మనం ఎవరైనా చదువు రాని వాళ్ళు ఏం చేస్తామంటే ఆ చదువు రాకపోతే వెంటనే ఒక పేపర్ ఒక లెటర్ ఇచ్చి ఏం చేస్తాం? చదవండి బైబిల్ అంటే వెంటనే చదువుతారా? ఓ ఇది మాకు చదవ మాకు రాదని వదిలిపెట్టిపోతారంట. చదివి కొంతమంది ఉన్నారనుకోండి అలా ఉంటారు, కానీ అందరూ అలా ఉంటారు కదా, చదివి వినిపించేవారు ఉంటారు. అయితే ఇతను ఏం చేశాడంటే చూడగానే దాన్ని చదివాడు, దాన్ని చదివాడు. కానీ చదివినా కానీ ఏమిటయ్యా అక్కడ జరిగినటువంటి విషయం నాకు అర్థం కాల, అర్థం కాలేదట. ఇక్కడ అర్థం కాకపోవడం వల్ల ఏం చేశాడంటే వెంటనే దాని దగ్గరికి తీసుకుని అదే గూఢమైనటువంటి గ్రంథ వాక్యాన్ని తీసుకుని ఏమేం చేశాడంటే, చదువు ఉన్నవాడు ఎలాగో అంటే అక్షరాలు తెలిసిన వాడు ఎలాగో చెప్పలేకపోయాడు, కానీ అక్షరాలు తెలియని వాడి దగ్గర తీసుకెళ్ళేద్దాం, ఏం జరుగుతుందో ఒకసారి చూద్దామని టెస్ట్ చేసాడు ఈయన. అతనికి చదువుదాం ఒకసారి మరలా పన్నెండవ వచనం.
మరియు
మరియు
మరియు నీవు దయచేసి దీన్ని చదువుమని చెప్పి అక్షరములు తెలియని వారికి వారిని అప్పగించును.
నీవు దయచేసి దీన్ని అక్షరములు తెలియని వారికి దాన్ని అప్పగించును. అతడు
అక్షరాలు తెలియని వారికి దానిని అప్పగిస్తే ఏం చేశాడు తను? అతను కూడా చూశాడు. చూసి అక్షరాలే నాకు అసలు తెలియదు అన్నాడు ఆయన, చేతులు తీశాడు. అప్పుడు ఏం చేస్తాడు ఆయన? దాని గూఢ గ్రంథంగా ఉన్నటువంటి ఆ భావం తెలియజేస్తాడా? తెలియజేయలేడు. చెప్పేశాడు, వాస్తవం ఒప్పేసుకున్నాడు ఆయన. ఆ అప్పుడు ఏమన్నాడంటే ఇక అంటే ఇక్కడ గూఢమైనటువంటి గ్రంథం వాక్యంలో ఉన్నటువంటి విషయాన్నట ఒక అక్షరాలు తెలిసిన వాడు చెప్పలేకపోతున్నాడు, అలానే అక్షరాలు తెలియనటువంటి అతను కూడా చెప్పలేకపోతున్నారు. మరి ఎవరు చెప్తారు ఈ యొక్క గ్రంథవాక్యాన్ని, గూఢంగా ఉన్నటువంటి విషయాన్ని ఎవరు చెప్తారట? ఎవరు చెప్పడానికి అవకాశం ఉంది మరి? అర్థమవుతుందండి అనే విషయాన్ని బైబిల్ గ్రంథాన్ని పరిశీలిస్తే ఆయన ఒక మాట చెప్తున్నారు. బైబిల్ గ్రంథాన్ని ఒకసారి ఆ మాట కూడా చదువుదాము. ఇరవై ఏడో కీర్తన పద్నాలుగో వచనం చరణం.
యెహోవా మర్మము
యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది.
ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది.
ఎవరికి తెలిసిందటండి ఇప్పుడు? యెహోవా మర్మమట లేదా గూఢ గ్రంథ వాక్యము వలె ఉన్నటువంటి దేవుని యొక్క గ్రంథమట. అది ఎవరికి తెలిసింది, ఎవరికి తెలియజేశాడు అయినటువంటి విషయాన్ని ఇక్కడ మనం పరిశీలిస్తూ ఉన్న సందర్భం అయితే ఎవరు చెప్పారట ఆయన? అక్షరాలు తెలిసిన వారికి చెప్పలేదట, అలాగనే అక్షరాలు తెలియని వారికి చెప్పలేదట, తెలియదట. కానీ ఎవరికి తెలియజేశారు అనేటువంటి విషయం గురించి ఆలోచన చేస్తే ఎవరు తెలియజేశారట?
భయభక్తులు గల
యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఎవరైతే ఉంటారో వారికట ఆ మర్మాలు, ఇంకా చెప్పాలంటే మనం చదువుకున్న గూఢ గ్రంథ వాక్యములు అనేటువంటి విషయాన్ని వారికి మాత్రమే ఆయన తెలియజేస్తాడట. అర్థమవుతుందండి? అంటే మనం చదువుతున్నప్పుడు ఎలా చదువుతున్నామో అనేటువంటి విషయం కూడా ఈ సందర్భాన్ని బట్టి మనకు అర్థమైపోవాలి. నిజంగా మనము చదివింది మరి గూఢంగా ఉన్నటువంటి విషయం మాకు అర్థం కాలేదు అనేటువంటి మాట ఎవరైనా సరే ఒప్పుకుంటారా? మనం మహామేధాలు అనుకుంటాం, అవునండి కాదంటారు. మనం చదివినటువంటి వాక్యం ఏదైతే ఉందో అది ఒకవేళ మనకు అర్థమైందా అర్థం కాలేదా ఆల్రెడీ మనకు తెలిసిపోతుంది, ఇంటర్నల్ గా తెలిసిపోతుంది. ఒకవేళ అదే విషయాన్ని ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చి అడిగితే మనం ఏం చేస్తాం? మనం తెలియదు ఒప్పుకోం, ఒప్పుకుంటామా? వెంటనే ఏం చేస్తామంటే దానికి అతన్ని బట్టి ఆన్సర్ అయినా చెప్తాం, లేదా మన మైండ్ లో పుట్టినటువంటి ఊహ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని ఇంకా అనుసరించి మనం ఏం చేస్తామంటే దాన్ని వక్ర మార్గంగా వల్లించడానికి కూడా అవకాశం ఉంది. ఇప్పుడు లోకంలో జరుగుతుంది అదే. ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే గనక వాస్తవం ఏంటంటే నిజంగా దేవుని యెడల భయము భక్తి అనేది లోపించింది. ఇది లేకపోవడం వల్ల జరిగినటువంటి విషయం ఏంటంటే దేవుని యొక్క మర్మం అనేటువంటిది తెలియబడక ఏం జరుగుతుందంటే దానిని మర్మంగా ఉన్నటువంటి దాన్ని మరి రహస్యమైన దాన్ని ఇంకా చెప్పాలంటే మరి తెలుసుకున్న వారుగా కాకుండా దానిని ఆ వేరే విధంగా పౌలు గారు అంటూ ఉంటారు కొరింథీ రాసిన పత్రికలో, వాక్యమును కలిపి చెరిపేడు వలె అనేకుల వలె ఉండక అనేటువంటి మాట మనకు కనపడుతూ ఉంటుంది. ఆ విధంగా దేవుని వాక్యం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. నేను చెప్పేటువంటి విషయం అది. కాబట్టి ప్రియులారా, ఈ సందర్భంలో నేను చెప్పేటువంటి మాట ఏంటంటే దేవుని వాక్యము మనం చదువుతున్నప్పుడు ఎలా ఉండాలంటే శ్రద్ధ అనేది చాలా చాలా మనకి ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎలా చదువుతున్నామో తెలియాలి. రెండోది, మనం చదివిన విషయంలో కూడా మనము దేవుని యెడల మనం ఏ విధంగా చూపిస్తున్నాము, జ్ఞానానుసారంగా ఉంటుందా మనం చూపించేటువంటి ఆసక్తి. రెండోది, లేదంటే మనం చూపిస్తున్నటువంటి భయభక్తులు అనేవి ఏమైనా కనపరుస్తూ దేవుడు చూస్తున్నాడు మన యొక్క ప్రవర్తన అనే విధంగా చూస్తూ మనం చదువుతున్నామా, లేకపోతే మనం చదివే విషయంలో మనం ఖచ్చితంగా ఎదుటి వాళ్ళు వింటున్నారు కాబట్టి వినాలి కాబట్టి మనము కాలరేసుకుని చెప్పాలి, లేకపోతే ఇంకా ఏదో గొప్పగా చెప్ చూపించుకోవాలి నేను అనే విధంగా చెబుతున్నామా అనేటువంటి విషయం ఆలోచించుకొని చదివితే గనక మనకి దేవుడు రహస్యంగా ఉంచినటువంటి ఏవైతే ఉన్నాయో మనము దేవునికి ఇష్టంగా ఉండి చదివితే ఖచ్చితంగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. లేకపోతే గనక అది దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేడి వల్లే అనేకుల వల్లే అంటే వారిలో కూడా మనం వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రియులారా, వాళ్ళందరూ కూడా మనం అందరూ కూడా ఆ కోవకు చెందకూడదనే మరి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చారేమో బహుశా. ఇది వరకు ఈ మాటలు ఒకవేళ వింటే మీరు పరిశీలనలో కనుక మీకు తెలిసి ఉంటే ఓకే మంచిది. ఒకవేళ తెలియకపోతే కనుక ఈ విషయాన్ని మరొకసారి పరిశీలించండి. ఈ విషయాలను నేను చెప్తాను, ప్రతి మాటను పరిశీలించండి. ఇది వాస్తవం అనుకుంటే కనుక ఖచ్చితంగా దాన్ని అనుసరించండి. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను ముగించుకున్నాను. అందరికీ వందనాలు.